నమస్కారం, నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. చూడండి, ఇదంతా మన పుదీనా తోట, ఆర్గానిక్గా పండించినటువంటి పుదీనా. ఎంత మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుందో, బా చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్. మన స్టాల్లో వాడే పుదీనా కొత్తిమీర తులసి జ్యూస్ కోసం ఇదే వాడతాం. Even twenty rupees veg biryani కోసం కూడా ఇదే వాడతాం. ఎలా ఇవ్వగలుగుతున్నారు ట్వంటీ రూపీస్ బిర్యానీ అని క్వశ్చన్ మార్క్. ఇలా ఇవ్వగలుగుతున్నాం అన్నమాట. ఎలా మేము ఓన్గా పండించుకుంటున్నాం కాబట్టి మేము కొనే పని లేదు కాబట్టి ఇవ్వగలుగుతున్నాం. చూడండి పుదీనా ఎంత బాగుందో, ఆహా అమృతం, అద్భుతం, చాలా మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ మిగతా మొత్తం మా వాడు తెంపేస్తాడు. జస్ట్ చూపించడం కోసం మీకు చేస్తున్నాను. ఇది మన మునగ తోట, మన స్టాల్లో వాడే మునగ తోట. ఇదంతా కూడా ఆర్గానిక్గా పండించినటువంటిది. ఇది మేము స్టాల్లో వాడుతున్నటువంటి మునగాకు. చూడండి ఎంత హెల్తీగా ఉంటుందో. ఈ మునగాకు వల్ల ప్రయోజనాలు చెప్తా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చాలా వీడియోలు చేసిన దీని గురించి, ఇంకా కూడా చెప్తాను. ఈ మునగాకు జ్యూస్, మునగాకు జ్యూస్లో మేము వాడే ఇంగ్రీడియంట్స్ దీనితో పాటు తులసి, అల్లం, కరివేపాకు, ఒక చిన్న ఉసిరి ఉసిరి ఒక ఉసిరికాయ అనుకోండి, ఇవి వేసి మేము గ్రైండ్ చేసి దీన్ని ఫిల్టర్ చేసి తాగుతాం అన్నమాట. తాగుతాం, కస్టమర్స్కి తాపిస్తాం, పేషెంట్స్ ఎవరైనా ఉంటే కూడా. ఈ మునగాకు తాగడం వల్ల ఉపయోగాలు వచ్చేసి డయాబెటిక్ పేషెంట్కి ఇన్సులిన్ చాలా బాగా కంట్రోల్లో ఉంటుంది, చాలా బాగా కంట్రోల్లో ఉంటుంది. ఎంత బాగా అంటే డయాబెటిక్ పేషెంట్ ఆల్మోస్ట్ ఎప్పటికీ కాల్షియం లోపంతో లోపంతో బతుకుతూ ఉంటారు. ఈ మునగాకులో కాల్షియం, లాట్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. ఫిఫ్టీన్ గ్లాసెస్ పాలల్లో ఉండే స్వచ్ఛమైన పాలల్లో, ఫిఫ్టీన్ గ్లాసెస్ ఆఫ్ స్వచ్ఛమైన పాలల్లో ఉండే కాల్షియం ఒక గ్లాస్ మునగాకు జ్యూస్లో ఉంటుంది.
కాబట్టి డయాబెటిక్ పేషెంట్కి ఈ జ్యూస్ అనేది మస్ట్ అండ్ should, గుర్తుపెట్టుకోండి, మస్ట్ అండ్ should. అది టైప్ వన్ కానీ టైప్ టూ కానీ ఎవరికైనా కానీ మస్ట్ అండ్ should ఇది. రెండోది ఏంటంటే ఈ మునగాకు వల్ల యూజ్ చర్మ సౌందర్యం పెరుగుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. నెక్స్ట్ బోన్ డెన్సిటీ పెరుగుతుంది, బొక్కల ఎముకల యొక్క దృఢత్వం పెరుగుతుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. కాబట్టి ఈ మునగాకు జ్యూస్ చాలా మంచిది. మనం కరివేపాకు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఐరన్ కూడా ఉంటుంది, తులసి యాడ్ చేస్తున్నాం కాబట్టి యాంటీబయాటిక్ ఉంటుంది. దీంట్లో ఇంకా మీకు వీలైతే పచ్చి పసుపు యాడ్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ జ్యూస్ అనేది మూడు వందల రోగాలకు చాలా మంచిది. కానీ మనం అనుకుందాం మెయిన్గా వచ్చే జబ్బులకు ఒక పది జబ్బులకు నయమైతే చాలు, ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. కానీ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మునగాకు జ్యూస్ ఒక్కటే తాగి నాకు అన్ని కంట్రోల్ అయిపోవాలంటే కావు. నిజ జీవితంలో మనిషి లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మార్చుకోవాలి. లైఫ్ స్టైల్ మార్చుకున్నప్పుడు మాత్రమే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది, గుర్తుంచుకోండి. దీనివల్ల ఏదో అయిపోతుందని మాత్రం మీరు అనుకోకండి. ఇది చాలా మంచిది, దివ్యౌషధం కాదనను. కాకపోతే మాత్రం దాంతోపాటు కొద్ది కొద్దిగా లైఫ్ స్టైల్స్ అన్నీ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒక హ్యూమన్ అనేటోడు, గుర్తుపెట్టుకోండి, ఒక హ్యూమన్ అనేటోడు వెజిటేరియన్, నూటికి నూరు శాతం వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ కాదు, గుర్తుపెట్టుకోండి. నాన్ వెజిటేరియన్ అసలు ఏ మానవుడికి వర్తించదు, అది క్రూర మృగాల యొక్క ఫుడ్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అన్ని దరిద్రాలకు అన్ని రోగాలకు కారణం అది ఒక్కటే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఖచ్చితంగా మానేయాల్సిందే, మానేసి తీరాల్సిందే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా డైట్ ఫాలో అవ్వాలనుకుంటే ముందు పొద్దున్నే పొద్దున్నే రెండు గ్లాసులు నీళ్ళు తాగండి. బ్రష్ చేయకుండా రెండు గ్లాసులు నీళ్ళు తాగండి. చాలా వీడియోలో చెప్పాను నేను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. పొద్దున్నే బ్రష్ చేయకుండా రెండు గ్లాసులు నీళ్ళు తాగండి. ఆ తర్వాత ఏదైనా వ్యాయామం, ఎక్సర్సైజ్ ఏదన్నా ఉండని, చిన్న తోట పని, సపోజ్ మీ మిద్దె తోటలు అలాంటివి పెట్టుకున్నా మీరు అక్కడ పని చేసుకొని కూడా మీరు వ్యాయామం పొందొచ్చు. దాంతోపాటు పొద్దున్న పరిగడుపున పుదీనా, కొత్తిమీర, తులసి ఈ జ్యూస్ ఖచ్చితంగా. ఈ జ్యూస్కి సంబంధించిన వీడియో కూడా మన యూట్యూబ్లో ఉంటుంది, మన ఛానల్లో చెక్ చేసుకోండి. ఈ జ్యూస్ ఖచ్చితంగా తాగాలి. ఇది ఎందుకు అంటున్నా అంటే ఏదైనా జబ్బుకు సంబంధించి డైట్ ఫాలో అయ్యేటప్పుడు ఇమ్యూనిటీ ఇంపార్టెంట్ కాబట్టి ఇమ్యూనిటీ అనేది ఆ జ్యూస్ ద్వారా వస్తుంది. మీరు వాడే మెడిసిన్తో పాటు వాడుకోవచ్చు మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా. టైప్ టూ డయాబెటిక్ పేషెంట్కి ఖచ్చితంగా ఖచ్చితంగా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది, న్యాచురోపతిలో ఖచ్చితంగా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. టైప్ వన్ వాళ్ళకి మాత్రం ఇన్సులిన్ స్టేజ్ నుండి ట్యాబ్లెట్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఈ డైట్ అనేది మీకు ఎవరికైనా కావాలి అంటే పర్సనల్గా లేదా వీడియోలో కామెంట్ చేయండి, మీ నంబర్ పెట్టండి, లేదా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మేము డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాం. దీంట్లో ఉన్న కాల్షియం ద్వారా మీకు మోకాలు నొప్పులు ఎంత బాగా తగ్గుతాయి అంటే అసలు మీరు నమ్మరు, అంత బాగా తగ్గుతాయి. మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, బోన్స్కి సంబంధించినవి అన్నీ కూడా తగ్గిపోతాయి. గుర్తుపెట్టుకోండి. మీరు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్నారనుకుందాం, ఈ జ్యూస్ కానీ మూడు నెలలు తీసుకుంటే ఫార్టీ ఇయర్స్ కానీ థర్టీ థర్టీ ఇయర్స్కి జంప్ అయిపోతారు ఒక త్రీ మంత్స్ తీసుకుంటే. ఇదంతా చాలా మంచి జ్యూస్ అండి, గుర్తుపెట్టుకోండి. కానీ దాంతోపాటు మానేయాల్సినవి చాలా ఉంటాయి. చాలా ఉంటాయి అంటే న్యాచురల్గా మనిషి లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ జ్యూస్ చాలా మంచిది. మునగాకు, కరివేపాకు, తులసి, అల్లం, ఉసిరి వీటితో పాటు మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకపోతే లెమన్ వాడచ్చు, లెమను తేనె వాడచ్చు. తేనె మామూలుగా అయినా వాడచ్చు, కానీ డయాబెటిక్ పేషెంట్ డైట్ చేస్తే మ్యాక్సిమం తేనె వాడకపోవడమే కరెక్ట్. ఎందుకంటే మీకు ప్యూర్ తేనె దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఏదైనా కల్తీ ఉందనుకోండి మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అది కరెక్ట్ కాదు. హనీ వాడొద్దు. హనీ ఒకవేళ మీకు ప్యూర్ దొరికితే వాడుకోవచ్చు. లెమన్ మాత్రం గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు వాడితే ఏమవుతుందంటే యాసిడిటీ యాసిడిటీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అది వాడొద్దు. ఇలా మీరు మూడు నెలలు తీసుకోగలిగితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు ఛాన్స్ ఉండి సోర్స్ ఉంటే మీరు ఎక్కడైనా దొరికితే వాడండి. చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుంది అంటే మీరు లైఫ్లో కూడా మీరు నమ్మరు, అంత బాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మునగాకు, కరివేపాకు, తులసి, అల్లం, తేనె, నిమ్మరసం ఆప్షనల్, గుర్తుపెట్టుకోండి. ఇవి యాడ్ చేసుకొని మీరు జ్యూస్ డైలీ తీసుకోండి ఒక త్రీ మంత్స్ వరకు, గుర్తుపెట్టుకోండి. పొద్దున్నే మాత్రం పుదీనా, కొత్తిమీర, తులసి తాగండి. సాయంత్రం నాలుగింటికి మాత్రం మునగాకు, కరివేపాకు తాగండి. ఒకవేళ నాలుగింటికి దొరకదు అనుకుంటే పుదీనా, కొత్తిమీర, తులసి తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది తాగొచ్చు. ఇలా తీసుకున్నారంటే మాత్రం ఒక త్రీ మంత్స్లో మంచి లాట్ ఆఫ్ బెనిఫిట్స్. ఎందుకంటే నేను స్వయంగా నేను అనుభవించిన కాబట్టి నేను ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. చాలా మంచి దివ్య ఔషధం మునగాకు. దీని గురించి మీకు మీ పెద్దలకు అందరికీ తెలిసే ఉంటుంది, తెలుసు. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.
Please subscribe.